సర్వజనుల సంక్షేమం కోసం
మళ్ళీ రప్పిద్దాం.
సర్వతోముఖ వికాసం కోసం
మళ్ళీ రప్పిద్దాం.
స్వర్ణాంధ్ర సాకారం కోసం ఆత్మ గౌరవం కోసం.
జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, ఇల్లు విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి.
దయచేసి ఆ కబోర్డ్స్ అంతా డౌన్ చేయండి అమ్మా, కొంచెం కబోర్డ్స్, ఫ్లాగ్లో కబోర్డ్స్ అంతా కొద్ది కింద చేయండి. దయచేసి కబోర్డ్స్ అంతా కొంచెం కిందికి పెట్టండి. అందరికీ నమస్కారం. ఇవాళ మన ప్రియతమ నాయకుడు, కొద్ది ఇటు రండి అమ్మా. ఆ క్రౌడ్ అంతా అటు రావాలి తల్లి, ప్లీజ్. దయచేసి కొద్ది క్రౌడ్ అంతా వెనక్కి వెళ్ళాలి. రావాలి, రావాలి, వెనుకున్న వాళ్ళంతా కొంచెం ఇటు రావాలి. దయచేసి మన ప్రియతమ నాయకుడిని చూడాలి అంటే మీరంతా కొంచెం వెనక్కి రావాలి, రావాలి. దయచేసి కొద్ది వెనక్కి వెళ్ళండి అమ్మా. దయచేసి కొద్ది ఇటు రండి.
దయచేసి ఆ జెండాలన్నీ కిందికి దింపండి. కెమెరాకి అడ్డంగా ఎవరు రావద్దండి, రండి. దయచేసి ఆ కెమెరాకి ఎవరు జెండాలు అడ్డం పెట్టకండి. కొద్ది క్రౌడ్ అంతా ఇటు రావాలమ్మా, ప్లీజ్. ఈడ ఉన్న వెనకున్న క్రౌడ్ అంతా అటు రావాలి. ఓకే, దయచేసి కొద్దిగా వెనక్కి వెళ్తే వీళ్ళంతా వస్తారు సార్ని చూడాలి అనుకుంటే. వెనకాగిపోయిన క్రౌడ్ అంతా దయచేసి ఆ జెండాలన్నీ దింపేయండి లేదా సైడ్కి ఇచ్చేయండి. ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలకి, నాయకులకి, చిత్తూరు నియోజకవర్గ చంద్రబాబు నాయుడు గారి అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ఇది రాజకీయంగా ఆఖరి ఘట్టం. ఇక్కడ మన చిత్తూరు జిల్లాకే ప్రపంచ స్థాయి కీర్తిని తెచ్చిన వ్యక్తి మనందరి ప్రియతమ నాయకుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు. మీ అందరి ఆశీస్సులతో రానున్న 2024 అఖండ మెజారిటీతో మరోసారి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి. ఈ ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన సందర్భంగా అనేక కష్టాలు అనుభవించిన ఆంధ్ర ప్రజలకు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక రాష్ట్ర విభజన జరిగినాక మన హక్కులు, మనకి రావాల్సిన వాటా సరిగ్గా రాకపోతే అమరావతి అనే ఒక క్యాపిటల్ వారి యొక్క సొంత క్యాలిబర్తో ఈ ఆంధ్ర రాష్ట్రానికి ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద ఆంధ్ర రాష్ట్రానికి తెచ్చిన ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఇప్పుడు ఈనాటి వైఎస్ఆర్ ప్రభుత్వం ఒక్క అవకాశం అంటూ ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. మీరు గమనించారో లేదో, అమ్మడానికి ఇసుక లేదు. ఆనాడు మన ప్రభుత్వం ఫ్రీగా ఇచ్చింది.
అలాగే మీరు ముఖ్యంగా చూస్తే మద్యపాన నిషేధం అని చెప్పాడు. ఆయన మద్యాన్ని నిషేధించి ఆయన సొంత మద్యాన్ని తెచ్చుకున్నాడు. జే బ్రాండ్ ప్రజలందరూ గత 5 సంవత్సరాలుగా ఆ జే బ్రాండ్ కల్తీ మందు తాగి అనేక ఆరోగ్య సమస్యలతో 30,000 మంది చనిపోవడం చూశాం. అలాగే అనేక సంక్షేమాలు ఆగిపోయాయి. మరీ ముఖ్యంగా మన చిత్తూరుకి త్రాగునీరు ఇవ్వాలని ఎంతో మంచి సంకల్పంతో అడవిపల్లి రిజర్వాయర్ నుండి చిత్తూరుకి ఎన్టీఆర్ జలాశయానికి నీళ్లు తెచ్చే కార్యక్రమం మన ప్రియతమ ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేపట్టారు. చిత్తూరు ప్రజలకి నీళ్ళిచ్చే ఉద్దేశం లేక అది ఎక్కడ పూర్తయితే నారా చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుందని భావించి ఆ నీటి ప్రాజెక్టును కూడా ఆపేయడం జరిగింది. మన నాయకుడికి ఏదైనా డెవలప్ చేయడం ఒక్కటే తెలుసు. ఆ నాయకుడికి అన్ని కూలగొట్టడం, నాశనం చేయడం తెలుసు. కాబట్టి రానున్న 2024లో మీ అందరి ఆశీస్సులతో నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఒక అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని మీరు ఓటు రూపంలో ఎలక్షన్ సమయంలో సీరియల్ నెంబర్ 1 సైకిల్ గుర్తుపైన ఓటు వేసి నన్ను గెలిపించి మీరు అసెంబ్లీకి పంపితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు ఈ రాష్ట్రానికి. ఏం తమ్ముళ్ళు, పంపుతారా? మీ అందరి ఆశీస్సులు తెలుగుదేశం పార్టీకి, ఈ గురజాల జగన్మోహన్కి ఉండాలి. ఆంధ్ర రాష్ట్రం నుండి ఒక జగన్మోహన్ క్విట్ అవ్వాలి, గురజాల జగన్మోహన్ అసెంబ్లీకి మా అధ్యక్షులతో పాటు పోవాలి. Vote for, vote for, vote for. Thank you, ధన్యవాదాలు.